హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఈరోజైతే నేను చేపల కూర పులుసు తెలంగాణ స్టైల్లో మేము ఏ విధంగా చేసుకుంటాము అన్నదైతే ఇప్పుడు నేను చేసి చూపిస్తాను. ఒక్కో ప్రాంతం వారు ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటారు కదా. ఇప్పుడైతే మేము చేసే పద్ధతిలో ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికి గాను ముందుగా నేనైతే చేపల్ని ఇవి ఇక్కడైతే నేను నార్మల్ చేపలే తీసుకున్నాను. వీటినైతే చక్కగా కడుక్కోవాలి. అసలు ఏమీ నీచు వాసన లేకుండా మనం లాస్ట్కి అయితే అంటే ఒకసారి మంచి వాటర్తో ఒక 2-3 టైమ్స్ కడిగినాక మళ్ళీ ఉప్పు వేసి కడిగితే ఆ నీచు వాసన అన్నది లేకుండా ఉంటుంది. మనం కడిగినాక అసలు వాటర్ ఏమీ లేకుండా చక్కగా డ్రైగా ఉండేలాగా తీసుకొని దీంట్లో ఉప్పు, కారం, అలాగే ధనియాల పొడి, ఇంకా గరం మసాలా పొడి, జీలకర్ర మెంతుల పౌడర్, కొద్దిగా పసుపు, ఇంకా మీరు కావాలనుకుంటే ఇందులో మిరియాల పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మంచిగా పీసెస్కు పట్టే విధంగా అన్నీ కూడా చక్కగా కలుపుకోవాలి. మనం ఎప్పుడైనా కర్రీకి కావాల్సిన మసాలా అంతా ప్రిపేర్ చేసుకునే దానికంటే ముందే మనం ఈ ఉప్పు, కారం ఇవన్నీ కూడా పీసెస్కు పట్టించడం వల్ల మన కర్రీ అయితే చాలా టేస్టీగా వస్తుంది. ఇలా మిక్స్ చేసుకొని 2 అవర్స్ అయినా సరే పక్కన పెట్టేసుకోవాలి. ఇక వీటికి మసాలా కోసం అయితే ఇక్కడ నేను ఉల్లిపాయల్ని తీసుకున్నాను. వీటిని అయితే మేము ఇక్కడ ఇలా పొట్టుతో పాటుగానే మంచిగా స్టవ్ పైన సిమ్లో పెట్టి వీటినైతే లోపల ఉడికే విధంగా ఇలా కాలుస్తూ ఉంటాము. ఈ కర్రీ అయితే స్పెషల్గా టేస్టీగా రావడానికి కారణమైతే ఇలా ఉల్లిపాయల్ని వేయించడమే, అంటే స్టవ్ పైన మగ్గ పెట్టడం అని దాని అర్థం. ఇంకా దీనికోసమని మనం టమాటాలు కూడా కొద్దిగా ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక ఇలా టమాటాలని కూడా వేయించుకోవాలి. ఇలా వీటిని పక్కన తీసుకొని చల్లారినాక మనం మిక్సీ వేసుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇక ఇలా చింతపండు కూడా నేను ముందుగానే నానవేసి అయితే పెట్టుకున్నాను. ఇక కర్రీ ప్రిపరేషన్ కోసం అయితే స్టవ్ వెలిగించి ప్యాన్లోన కొద్దిగా ఆయిల్ వేసుకొని వేడెక్కిన ఆయిల్లో ఇలా నేను ఒక 2-3 పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా బగారా ఆకులు వేసి అందులోనే మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు అలాగే టమాటాలు, ఇవన్నీ వేసి కొద్దిగా వేయించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే అవి ముందుగానే మనం ఉడికించి అలాగే వేడి చేసి ఉడికించి మిక్సీకేసి పెట్టుకున్నాం కదా, అందు గురించి అని ఎక్కువ టైం అయితే పట్టదు ఇవి వేగడానికి. ఇలా చేయడం వల్ల మనకు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మా తెలంగాణ సైడ్ అయితే ఇలా చేస్తారు కాబట్టి దీని టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది అని చెప్తున్నాను.
ఇలా ఇవన్నీ వేయించేటప్పుడే కాస్త పసుపు కూడా వేసుకుని ఇందులోనే మళ్ళీ మనం ఈ పులుపుకు సరిపడా ఉప్పు, కారం ఇవన్నీ వేసుకోవాలి. ఇప్పుడైతే నాకు కాస్త టైం లేదు కాబట్టి నేను ఈ ఉల్లిపాయలు, టమాటాలు మిక్సీకి వేసాను. లేదంటే రోట్లో నూరుకుంటే మాత్రం చాలా ఇంకా సూపర్ టేస్ట్గా అయితే ఉంటుంది. మనం ఇలా చేసుకున్న చేపల కూర పులుసు అయితే 3-4 డేస్ వరకు కూడా అస్సలు పాడవకుండా ఇంకా రోజు రోజుకి టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా గ్రేవీ థిక్గా రావడానికి కూడా మనం ఇలా పేస్ట్ చేసుకోవడం వల్ల ఇట్లా యూజ్ అవుతుంది. అందుకనే నేను టమాటాలు వేసాను కాబట్టి చింతపండు కాస్త తక్కువగా వేస్తున్నాను. ఇలా మనం పేస్ట్లా చేసి మిక్సీ పట్టి వేయడం వలన మనకు ఒక ఆప్షన్ ఉంటుంది. ఏంటంటే మనం దీన్ని గ్రేవీ థిక్గా కావాలంటే థిక్ చేసుకోవచ్చు, లేదంటే లైట్గా కూడా చేసుకోవచ్చు. ఇలా నూనెలో వేసిన మసాలానంతా కూడా చక్కగా కలుపుతూ ఆయిల్ మనకు పైకి వచ్చే వరకు దీన్ని కాస్త వేయించుకోవాలి. ఎందుకంటే మనం ఇందులో ఉప్పు, కారం, మళ్ళీ మసాలాలు అన్నీ వేసాం కదా, అవన్నీ కూడా ఆయిల్లో చక్కగా ఫ్రై అవుతాయి. ఇలా మంచిగా వేగిన మసాలాలో ఇప్పుడైతే చింతపండు పులుసు, ఇది ముందుగా రసం తీసి పెట్టుకున్నాను కదా, అదైతే ఇందులో వేస్తున్నాను. దీన్నైతే కొద్దిగా ఎవరిష్టానికి తగినట్టుగా వారు తిక్కుగా కానీ లేదా గ్రేవీ పల్చగా కానీ మనకు కావాల్సిన విధంగా వాటర్ అయితే అంటే చింతపండు రసం వేసుకుంటే సరిపోతుంది. ఇంకా మనం నాన్ వెజ్ విషయానికి వస్తే మనం మటన్, చికెన్ ఇట్లాంటి వాటికంటే ఫిష్ అయితే కంపల్సరీగా తీసుకోవాలి. వీక్లీ వన్స్ అయినా తినడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే ఇది ఎవరికైనా హెల్త్కి అయితే చాలా మంచిది కాబట్టి. ఇక ఇందులో కొద్దిగా కొబ్బరి పొడి అయితే వేసాను. ఇలా దీంట్లో కొద్దిసేపు కొబ్బరి పొడి వేసినాక మరగనిచ్చి తర్వాత మనం ఫిష్ అయితే పక్కన పెట్టుకున్నాం కదా, వాటన్నింటినీ కూడా మనకు కావాల్సినన్ని ఇందులో ఒక్కొక్కటిగా ఇలా వేసుకోవాలి. మనం ఎప్పుడైనా ఈ చేపల కూర పులుసు చేసేటప్పుడు మాత్రం కొద్దిగా వెడల్పాటి బౌల్ని తీసుకుంటే అప్పుడు ఫిష్ ఏమీ చితికిపోకుండా అది ముక్కలు అవ్వకుండా చాలా పీసెస్ అయితే బాగా వస్తాయి. ఇంకా కొందరైతే కొన్ని ప్రాంతాల్లో ఫిష్ని ప్యాన్ పైన కొద్దిగా ఆయిల్లో వేడి చేసి అంటే లైట్గా ఫ్రై చేసి ఈ పులుసులో వేస్తారు. అలా చేయడం నాకైతే నచ్చదు. ఎందుకంటే పీసెస్ ఇవి చాలా డెలికేట్గా ఉంటాయి కదా, అవి అలా చేయడం వలన ఇంకా విరిగిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడైతే మనం చేప ముక్కలు వేసినాక కొద్దిగా అంటే మనం ఒక 10 to 15 minutes వరకు లైట్గా మంచిగా ఉడకనిస్తే సరిపోతుంది. ఇంకా మనం ఒకసారి ఉప్పు కారం అలా చెక్ చేసుకుని కావాలంటే వేసుకుంటే సరిపోతుంది. ఇలా చూడండి, పీసెస్ అయితే అసలు విరిగిపోకుండా ఇలా చక్కగా ఉండాలి. ఇంకా ఇది చివర్లో మనకు కావాలంటే కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఇట్లాంటివి కూడా వేసుకోవచ్చు. ఈ స్టైల్లో అయితే ఎవరైనా తెలియని వారైతే ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే రెసిపీ ఎలా ఉంది అన్నది కూడా మీరు కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక పీసెస్ అయితే అసలు కొద్దిగా కూడా విరగడం కానీ అట్లా అయితే కాలేదు. Thank you for watching.